హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పంచరామ శివక్షేత్రాల గురించి. మరి పంచరామ శివక్షేత్రాలు ఎక్కడ ఉన్నాయి, ఎలా ఏర్పడ్డాయి, వాటి విశిష్టత ఏమిటి, మహాశివరాత్రి రోజున మనం దర్శనం చేసుకుంటే ఎలాంటి లాభాలు ఉంటాయి అనేది మనం ఈ వీడియోలో ఫుల్ డీటెయిల్డ్గా చూద్దాము.
భీమవరంలో ఉన్న టెంపుల్ లెవెన్ థర్టీ క్లోజ్ అంట. సో మరి మేము లెవెన్ థర్టీ దర్శనానికి వెళ్ళిపోవాలి కాబట్టి పాలకొల్లు ఫాస్ట్ కవర్ చేసేసుకోవాలి. పాలకొల్లు వచ్చేసాం, ఇంకా గుడికి దగ్గరలోనే ఉన్నాము. ఎంత చూపిస్తుంది? ఆల్మోస్ట్ వచ్చేసినట్టేలే. సో ఇంకా టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోవడమే. మనకి గోపురం కనిపిస్తుంది ఇక్కడ నుంచి.
మరి ఇప్పుడు మేము మొదటగా పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్న పాలకొల్లులోని క్షీరరామలింగేశ్వర స్వామి ఆలయానికైతే వచ్చాము. మరి ఈ pancharamalu ఎలా ఏర్పడ్డాయి అంటే, పూర్వం తారకాసురుడు అనే రాక్షసుడు ఘోరమైన తపస్సు చేసి శివుని దగ్గర వరం తీసుకుంటాడట. ఆ వరం పొందిన తారకాసురుడు దేవతలందరినీ కూడా ఇబ్బంది పెట్టడం స్టార్ట్ చేస్తాడట. సో అప్పుడు దేవతలందరూ కలిసి ఆ శివుణ్ణి ప్రార్థించగా ఆయన సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పంపిస్తాడట తారకాసురుణ్ణి సంహరించమని. అప్పుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి తారకాసురుని సంహరించే టైంలో ఆ తారకాసురుని గొంతులో నుండి శివలింగం ఐదు ముక్కలుగా పడిపోతుందట. అలా ఐదు ముక్కలుగా ఐదు ప్రదేశాల్లో పడిపోతుందట శివలింగం. సో అవే పంచరామ క్షేత్రాలుగా ఏర్పడినాయి.
రండి రండి, దిగండి, లేట్ అవుతుంది. డింపుల్ వచ్చేసిందా? వెళ్ళేసొద్దాం పదండి.
ఎందుకు ఇంత హడావుడి పడుతున్నామంటే మధ్యాహ్నం పన్నెండు గంటల లోపులోనే వెళ్ళాలంట, లేదంటే గుడి క్లోజ్ అయిపోతుందని చెప్పారు. సో అందుకని మళ్ళీ దర్శనానికి టైం పడుతుందేమో అని చెప్పేసి మేము కొంచెం ఫాస్ట్గా వెళ్ళడానికి ట్రై చేస్తున్నాం. మరి పంచరామాల్లో ఒకటి క్షీరారామం, అది పాలకొల్లులో ఉంది. ఈ క్షీరారామ క్షేత్రంలో స్వామివారు రామలింగేశ్వర స్వామిగాను అమ్మవారు పార్వతీదేవిగా మనకి దర్శనమిస్తారు. మరి ఈ క్షేత్రంలో ఉన్న లింగాన్ని త్రేతాయుగంలో శ్రీరాముడు ప్రతిష్ఠించాడట. సో మరి చరిత్ర అయితే చాలా ఉంది. ప్రతి ఆలయానికి క్షేత్రపాలకుడు ఉంటారు కదా, మరి ఈ ఆలయానికి వచ్చి క్షేత్రపాలకునిగా జనార్దన స్వామి ఉన్నారు. ఇక్కడ శివలింగం రెండున్నర అడుగుల ఎత్తులో తెల్లగా ఉంటుంది. ఇక్కడ విశేషం ఏమిటంటే ప్రతి సంవత్సరం కూడా ఉత్తరాయణ దక్షిణాయన ప్రారంభంలో సూర్యోదయ సమయంలో కిరణాలు పెద్ద గోపురం నుండి శివలింగం పైన పడతాయట. సో చాలా విశిష్టత ఉంది ఈ టెంపుల్కి. మరి మహాశివరాత్రి సందర్భంగా ఈ పంచరామ శివక్షేత్రాలను దర్శించుకొని ఓం నమ శివాయ అని శివనామాన్ని పఠించడం వల్ల మన కష్టాలు తొలగిపోయి అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉంటారని చెప్పేసి నమ్మకం అన్నమాట. సో మరి మీరు కూడా ఈ మహాశివరాత్రికి మీ దగ్గరలో ఉన్న శివక్షేత్రాన్ని దర్శించుకొని సుఖ సంతోషాలతో ఉంటారని మనసారా కోరుకుంటున్నాను. ఇక్కడ మీరు చూస్తున్నది శనిదేవుని హోమగుండం. మీకు ఎదురుగా నల్లని విగ్రహం కనిపిస్తుంది చూడండి, అక్కడ తైలాభిషేకం చేస్తున్నారు. సో ఆయనే శనిదేవుడు. మేము కరెక్ట్గా తైలాభిషేకం చేస్తూ హారతిస్తున్నప్పుడు వెళ్ళామన్నమాట లక్కీగా. సో చాలా బాగా దర్శనం జరిగింది.
పెట్టుకున్నారా? నాకు కూడా పెట్టండి కొంచెం.
పెట్టారా? పెట్టుకున్నారా?
ఆలయం చుట్టూ మనకి మొబైల్స్ తీసుకెళ్ళొచ్చు, కానీ గర్భగుడిలోకి దర్శనానికి వెళ్తున్నప్పుడు మొబైల్ ఎలో లేదనమాట. సో అందుకని చెప్పేసి లోపల నేను లింగాన్ని చూపించలేకపోయాను. బట్ మీకు గుడి అంతా కూడా ఎలా ఉందనేది నేను తిరిగి చూపిస్తున్నాను చూడండి. ధ్వజస్తంభం కూడా చాలా పెద్దగా ఉంది. ఇది ఇక్కడ గోపురం వచ్చేసి దాదాపుగా ఇరవై అడుగుల ఎత్తులో ఉందన్నమాట.
దేవుడు నచ్చాడా? ఇక్కడ కూడా బాగుంది కదా లింగం. కాకపోతే ఇది ఆ రెండు లింగాల్లాగా.
ఆహా, ద్రాక్షారామము ప్లస్ సామర్లకోటలో పెద్ద విగ్రహాలు.
ఆ అవును,
ఈవెన్ అమరావతిలో కూడా. పాలకొల్లు, భీమవరంలో రెండు చిన్న విగ్రహాలు.
ఆ మనకది కింద ఫ్లోరు పై ఫ్లోరు రెండు ఉంటాయి. ఇది ఒకటే చిన్న లింగం పాలకొల్లు.
ఉమ్, చిన్న లింగం చిన్నది. అవును,
కానీ దర్శనం చాలా బాగా అయింది కదా.
బాగుంది, చాలా బాగుంది.
దర్శనం అయిపోయింది. నిజంగా దర్శనం ఎంత ఫాస్ట్గా అయిపోయిందంటే మేము అనుకున్న టైం, మాకు అసలే టైం తక్కువ ఉందంటే చాలా ఫాస్ట్గా అయిపోయింది అనమాట. Welcome to Bhimavaram.
మరి పాలకొల్లులో దర్శనం అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇప్పుడు భీమవరం అయితే వచ్చేసాం.
మొత్తానికి ఫాస్ట్ ఫాస్ట్ గా భీమవరం అయితే వచ్చేసాం. ఎంత ట్రాఫిక్ ఉన్నా రోడ్డు ఎలా ఉన్నా మేమైతే ఫాస్ట్ గా వచ్చేసాం. ఎందుకంటే ఇది లెవెన్ థర్టీకి క్లోజ్ అనమాట భీమవరంలో ఉన్న సోమేశ్వర ఆలయం. అందుకని చెప్పేసి ఫాస్ట్ గా వచ్చేసాం. అండ్ కార్ లోనే టిఫిన్లు కూడా చేసేసాం అనమాట. లవ్లీ డింపుల్ టిఫిన్ చేసి ఆడుకుంటున్నారు పాపం. ఇప్పుడు వచ్చింది ఎనర్జీ వాళ్ళకి. లవ్లీ, మీరు ఆడుకుంటున్నారా కొట్టుకుంటున్నారా? రెండు. అదిగో టెంపుల్ దగ్గరికి వచ్చేసాం, సోమేశ్వర ఆలయం భీమవరం. ఇక్కడ సోమగుండం ఉందంట అటువైపు, అంటే కోనేరు లాగా అన్నమాట. కోనేరు లాగా ఏంటి, కోనేరే. కార్ పార్కింగ్ ఇక్కడ చేసుకొని ఇంకెళ్ళిపోదాం లోపలికి.
మరి పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంకు రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న గునిపూడిలో ఈ క్షేత్రం ఉందండి. మరి ఇక ఈ ఆలయం విశిష్టత తెలుసుకుంటే తూర్పు చాళుక్య రాజైన చాళుక్య భీముడు మూడవ శతాబ్దంలో ఈ ఆలయాన్ని నిర్మించాడట. మరి ఈ ఆలయాన్ని నిర్మించింది చాళుక్య భీముడు, కానీ ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించింది చంద్రుడు. అందుకని ఆ కారణంగా సోమారామం అని పేరు వచ్చింది అని చెప్తారు. మరి ద్రాక్షారామం, సామర్లకోట, భీమవరం, పాలకొల్లు ఈ నాలుగు ప్రదేశాల్లో ఉన్న శివక్షేత్రాలను నిర్మించింది కూడా చాళుక్యులే.
మిన్ను
మరి గుడి లోపలికైతే వెళ్ళిపోదాం. సేమ్ ఇక్కడ కూడా పాలకొల్లులోని శివలింగం ఎలా ఉంటుందో భీమవరంలోని శివలింగం కూడా అలానే ఉంటుంది.
సుమారు ఇక్కడ శివలింగం కూడా రెండు రెండున్నర అడుగుల ఎత్తులో ఉంటుంది. ఇక్కడ శివలింగం కూడా చాలా తెల్లగా కనిపిస్తుంది. అంతేకాకుండా ఇక్కడ శివలింగానికి ఉన్న ప్రత్యేకత ఏమిటి అంటే మామూలు రోజుల్లో తెలుపు నలుపు రంగుల్లో కనిపించే ఈ శివలింగం అమావాస్య రోజున మాత్రం గోధుమ రంగులో కనిపిస్తుందట. ఇలా అమావాస్య రోజున గోధుమ రంగులోకి మారిన శివలింగం పౌర్ణమి నాటికి తిరిగి యథాస్థానానికి వస్తుందట. పైకైతే సెకండ్ ఫ్లోర్కి వెళ్తున్నాం అక్కడ అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి. ఇక్కడ నుంచి చూడండి గోపురం ఎంత బాగా కనిపిస్తుందో. ధ్వజస్తంభము, గోపురం చాలా చక్కగా కనిపిస్తున్నాయి. ఇక్కడి అమ్మవారు అన్నపూర్ణాదేవిగా మనకి దర్శనమిస్తారట. మరి దర్శనం చేసుకొని వెళ్ళిపోదాం.
దర్శనం చాలా అంటే చాలా బాగా అయిపోయింది, చాలా ఫ్రీగా అయిపోయింది అనమాట. సాటర్డే చాలా రష్ ఉంటదేమో అనుకుంటే అసలు ఇక్కడ రష్ కూడా ఏం లేదు.
ఆలయ నిర్మాణం రెండు అంతస్తుల్లో జరిగింది. కింద వచ్చేసి శివలింగం, పైన వచ్చేసి అమ్మవారి దర్శనం ఉంటుంది.
ఓం సాయిరామ్. ఇక్కడ సోమేశ్వర ఆలయానికి ఎదురుగా బాబా టెంపుల్ ఉందన్నమాట. సో బాబా టెంపుల్ కూడా వచ్చేసాం దర్శనానికి. ఇక్కడ నుంచి చూస్తే మనకి సోమేశ్వర ఆలయం కనిపిస్తుంది చూడండి బయటికి. ఆ టెంపుల్ ఎదురుగానే ఉంటుంది బాబా టెంపుల్. ఇక్కడ ప్రతి గురువారం కూడా అన్నదానం జరుగుతుందంట.
మరి బయట సోమగుండం అయితే ఉంది, అది కూడా చూసేద్దాం. సోమగుండం అంటే కోనేరండి. సో మరి అది కూడా చూసేసి వెళ్ళిపోదాం.
ఇట్లా చూపిస్తుంది కదా సోమగుండం అని చెప్పి, కోనేరు.
ఇంతకు ముందు ఈ కోనేరులోకి ఎలో చేసేవాళ్ళంట, మరి ఇప్పుడైతే లోపలికి వెళ్ళనివ్వట్లేదు, లాక్ వేసేశారు.
సామర్లకోట వచ్చేసాం అనుకున్నట్టు అనుకున్నట్టుగా లేట్ అవుతుందేమో అనుకున్నాము. సో ఫైనల్ గా సామర్లకోట కూడా వచ్చేసాం. ఇదంతా కూడా Samarlakota railway station. Samarlakota railway station అది మనకి ఇటు పక్క రైట్ సైడ్ లో ఉంటదని చెప్పారు temple.
Turn right.
Samarlakota railway station ఇటు ఆపోజిట్ లో ఒక చిన్న బ్రిడ్జ్ ఉంది. ఇప్పుడు దీని మీద నుంచి అటు పక్కకి వెళ్ళిపోవాలి. ఇక్కడ మీకు బోర్డు కనిపిస్తుంది చూడండి, భీమేశ్వర స్వామి దేవస్థానం అని చెప్పి. ఇప్పుడు ఇక్కడికే వెళ్తున్నాము.
In six hundred meters, turn left.
ఏ ఫస్ట్ రైట్ తీసుకోవాలి కదా,
లెఫ్ట్ ఆ లేదు, ఇప్పుడు మనం వెళ్ళేది కరెక్టే.
టెంపుల్ కనిపించింది కమ్మా,
ఆ కనిపించింది. ఇంకా ఇటు పక్క వెళ్తుంటే లెఫ్ట్ సైడ్ లోనే కదా టెంపుల్.
అది కూడా పెద్దది టెంపుల్.
ఆ చాలా పెద్ద టెంపుల్ అండ్ ఓల్డ్ టెంపుల్ కూడా. టెంపుల్ టెంపుల్ వచ్చింది, భీమేశ్వర ఆలయం. డైరెక్ట్ కార్ వెళ్ళిపోద్దాం కదా.
ఆలయం రావడానికి ముందు ఆర్చ్ అయితే ఫస్ట్ వస్తుందన్నమాట. సో ఆర్చ్ నుంచి లోపలికి వస్తే ఒక టూ కిలోమీటర్స్లో ఆలయం ఉంటుంది.
అవును, ఇప్పుడు టెంపుల్ రోడ్ లో ఉన్నాం. లోపలికి కూడా కొంచెం ఒక ఉండొచ్చు, ఒక టూ త్రీ కిలోమీటర్స్.
ఇంక ఇక్కడ నుండి మనకి టెంపుల్ కనిపిస్తుంది చూడండి. దగ్గరలో మనకి కార్ పార్కింగ్ కూడా కనిపిస్తుంది.
కార్ పార్కింగ్ చూడు ఎంత పెద్దగా ఉందో. కార్లు తక్కువగానే ఉన్నాయి, సో క్యూ కూడా తక్కువ ఉండొచ్చు.
జనాలు కూడా తక్కువ ఉండొచ్చు.
మనం వచ్చాం ద్రాక్షారామంలా కొంచెం ద్రాక్షారామంలానే ఉంది సేమ్.
అవునవును, అంటే ద్రాక్షారామంలో ఇంకొంచెం అంటే ఇంకా పెద్ద
అవి అవే అంటే స్టోన్స్ అన్నీ.
ఓల్డ్ టెంపుల్ కదా. ఇక్కడ పార్క్ చేసే.
మరి పాలకొల్లులోని క్షీరారామం లాగా ఇది సామర్లకోటలోని భీమారామము. ఈ ఆలయం వచ్చేసి సామర్లకోట రైల్వే స్టేషన్కి దగ్గరలోనే ఉంటుంది. మనం వస్తూ ఉంటే మనకి రైల్వే స్టేషన్ కనిపించింది కదా, నేను చూపించాను మీకు. ఈ భీమారామం అంతా కూడా ఇక్కడ శివలింగం రెండు అంతస్తుల్లో ఉంటుంది. ఈ రెండు అంతస్తులు కూడా దాదాపుగా అరవై అడుగుల ఎత్తులో ఉంటుంది. ఇక్కడ స్థల పురాణం ఉంది, చూసేద్దాం మరి.
భీమేశ్వర స్వామి వారి పాలకాలంలో తారకాసురుడు రాక్షసుడు శివభక్తి వరం జయించి వరవరంతో
మరి ఇక్కడి స్థల పురాణం ప్రకారం తారకాసుడు అనే రాక్షసుడు ఆత్మలింగాన్ని వరంగా పొంది దేవతలను ఇబ్బంది పెట్టడం వల్ల కుమారస్వామి చేత సంహరించబడ్డాడు. ఆ సంహరణలో ఆ ఆత్మలింగంలోని ఒక ముక్క ఇక్కడ సామర్లకోటలో పడిందట. అలా పంచరామ శివక్షేత్రాల్లో ఇది కూడా ఒకటి అయింది. ఇక్కడ కనిపిస్తుంది చూడండి మారేడు చెట్టు.
డింపుల్, నువ్వు మారేడు చెట్టు చూసావా? ఇది దేవుడికి ఎంతో ఇష్టమైన చెట్టు అంట, తెలుసా? నువ్వెందుకు ఏడుస్తున్నావు? దేవుడి దగ్గరకు వచ్చినప్పుడు ఏడవకూడదు డింపు. ఇది చాలా ఓల్డ్ టెంపుల్ తెలుసా? అదిగో ఇక్కడ ధ్వజస్తంభం ఉంది, నువ్వు వెళ్ళి చెప్తావా ఏమేమి ఉన్నాయో అక్కడ? ధ్వజస్తంభం తర్వాత ఇది ఇక్కడ చూడు, స్వామి లింగం ఎలా ఉందో. డింపుల్, ఇక్కడ చిన్న మండపంలో స్వామివారి లింగం ఉంది చూడండి.
పిల్లలతో కలిసి వీడియో తీయాలంటే చాలా కష్టం. మరి నా కష్టానికి మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.
కోనేరు ఉంది, కోనేరు కూడా చూడటానికి వెళ్తున్నాము. కానీ చాలా అంటే చాలా పాతది, ఓల్డ్ టెంపుల్ అన్నమాట. ఇంకా చాళుక్యుల కాలం అంటే ఇంకా మీరే ఎప్పుడు అనేది చూడండి ఒకసారి. కోనేరు చూడండి ఎంత పెద్దగుందో. ఇక్కడ ఎన్ని సినిమాలు తీసుంటారో కదా, సినిమాలు కూడా తీస్తారు కదా షూటింగ్కి.
అవును,
కాకపోతే ఏమేమి సినిమాలు తీసారనేది మనకు ఐడియా ఉండదు, కానీ ఇక్కడ సినిమాలు కూడా తీస్తారు.
కింద స్టెప్ ఉంది, నా వెళ్ళండి,
అమ్మ అటు వెళ్ళండి, ఇటు వద్దు.
ఎటో ఒకటి వెళ్ళండి, కానివ్వండి. కాలు పైకి అనుకోమ్మా.
కింద స్టెప్ ఉందా? ఓకే దా, ఇట్లా కడుక్కో. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. పదండి లోపలికి వెళ్దాం, లోపల దర్శనానికి వెళ్దాం పదండి.
మా డిప్పులు అయితే ఒకటే ఏడుపు అనమాట, ఇంకా దాన్ని బుజ్జగించడమే సరిపోతుంది. లోపల నంది ఉందట, సో చాలా పెద్దదని చెప్పారు. మరి వెళ్ళి చూసేద్దాం.
దేవుడికి మంచిగా
మరి మా డింపుల్ ఏంటో తెగ చెప్పేస్తుంది నంది చెవులో. ఈ టెంపుల్ని అయితే అస్సలు మిస్ చేయకండి, చాలా అంటే చాలా పాత టెంపుల్ అనమాట. నెక్స్ట్ పంచరామాల్లో నాలుగోది అమరారామము, మరి అమరావతిలో ఉంది. ఈ అమరావతి గుంటూరు జిల్లాలో ఉంది. మా ఊరే కాబట్టి మేము ఆల్రెడీ వెళ్ళేసి వచ్చాము. మరి అమరావతిలో కూడా అరవై అడుగుల ఎత్తులో రెండు అంతస్తుల్లో శివలింగం ఉంటుంది, స్ఫటికలింగము. సో మరి ఈ పంచరామాల టూర్ ప్యాకేజెస్ వచ్చేసి ఏపీఎస్ఆర్టీసీ కానీ టీఎస్ఆర్టీసీ వాళ్ళు కానీ ప్యాకేజెస్ ఇస్తున్నారండి. ఒక్క రోజులో పంచరామాలను మనం చూసుకొని రావచ్చు. మరి ఈ టూర్ ప్యాకేజెస్ అన్నీ కూడా A P and T S R T C booking apps ద్వారా మనం చేసుకోవచ్చు. సపోజ్ మీరు తెలంగాణ హైదరాబాద్ నుండి స్టార్ట్ అవ్వాలి అనుకుంటే తెలంగాణ టూరిజం వాళ్ళు ప్యాకేజెస్ ఇచ్చారండి. టూ డేస్ది టూ డేస్ త్రీ డేస్ అలా ఉన్నాయన్నమాట. సో అవి వచ్చేసి స్టార్టింగే త్రీ థౌజండ్ ఫోర్ థౌజండ్ అలా ఉన్నాయి. అదే ఆంధ్రప్రదేశ్ అనుకోండి, గుంటూరు ఇలా వైజాగ్ అక్కడి నుంచి మీరు ఎక్కడి నుంచి అయితే చేసుకుంటారో అక్కడి నుంచి ఆర్టీసీ వాళ్ళు డీలక్స్ కానీ సూపర్ డీలక్స్ ఇలా బస్సులు అయితే ఏర్పాటు చేశారు. వాటి టికెట్ కాస్ట్లు వచ్చేసి స్టార్టింగే ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతున్నాయండి. సో ఇలా ఒక్క రోజులో అయితే మనం ఈ పంచరామాలన్నింటినీ కూడా మంచిగా దర్శనం చేసుకొని రావచ్చు. Hi friends, welcome to our channel. మరి ఈరోజు మన వీడియో వచ్చేసి ద్రాక్షారామం. మరి ద్రాక్షారామం ఇది ఒక మంచి పుణ్యక్షేత్రం. దీని గురించి తెలియని వాళ్ళైతే ఉండరు. మరి దీని గురించి ఫుల్ డీటెయిల్స్తో ఈరోజు వీడియో చూసేయండి. మరి ద్రాక్షారామం అంటేనే శివ పంచరామాల్లో ఒకటి. అలాగే శివక్షేత్రము మరియు శక్తి క్షేత్రం కూడా. పద్దెనిమిది శక్తిపీఠాల్లో అమ్మవారి శక్తిపీఠం ఒకటి ఇక్కడ ద్రాక్షారామంలో ఉంది. మరి లైఫ్లో ఒక్కసారైనా కూడా తప్పకుండా దర్శించవలసిన పుణ్యక్షేత్రాల్లో ద్రాక్షారామం కూడా ఒకటి.
మేము బిక్కవాల్ రామాలయం నుంచి ఇప్పుడు ద్రాక్షారామం వెళ్తున్నాం. సో ద్రాక్షారామం అంటే మనకి పంచరామాల్లో ఒకటి కదా. సో ఇప్పుడు అక్కడికైతే వెళ్తున్నాం. ఆన్ the way lunch అయిపోయింది. అక్కడ రామాలయంలోనే అన్నదానం ఉంటే అక్కడ తినేసాము. లవ్లీ ఏం చేస్తున్నారు వెనక?
లాలీపాప్ తింటున్నా.
అన్నం తిన్నారుగా?
చెర్రీ తెచ్చిచ్చాడు మా నాన్న తెచ్చిచ్చాడు.
ఓకే సరే తినండి. టెంపుల్ దగ్గరకు వచ్చేస్తుంది.
సో ఫ్రెండ్స్, మరి ద్రాక్షారామం అయితే ఊరు వచ్చేసింది. ఇంకా ఊర్లో నుండి మనం టెంపుల్కి వెళ్ళాలి.
అందుకని ఫోర్త్ ఫ్లోర్ అయింది. నీకు అర్థం అయ్యేటప్పుడు చెప్పాలంటే నేను
ఇలా ఊర్లోకి వచ్చేస్తే మ్యాక్సిమం ఫైవ్ టు టెన్ మినిట్స్లో మనం ఆలయాన్ని రీచ్ అవ్వచ్చు.
కనిపిస్తుంది చూడండి, అదిగదిగో కనిపించేదే.
ఇంత బుట్టదా
ఏ బుడ్డది కాదు ఇది, చాలా పెద్దదే టెంపుల్.
ఇదంతా టెంపులే.
ఇది చాలా ఓల్డ్ టెంపుల్ తెలుసా ద్రాక్షారామం. పంచరామాల్లో ఒకటి ఇది. దీని తర్వాత ఈ రోజు మనం pancharamalu కవర్ చేద్దాం అనుకుంటున్నాం కదా, సో వాటిల్లో ఒకటి ఇది సామర్లకోట.
ద్రాక్షారామం
నెక్స్ట్
ఇదే ఆలయం లోపలికి వెళ్ళడానికి మెయిన్ ఎంట్రన్స్ అనమాట. ఇక్కడే మనకి కార్ పార్కింగ్ కూడా ఉంటుంది. రైట్ సైడ్లో అంతా కూడా కార్ పార్కింగే. మన ముందు కూడా కార్లు ఉన్నాయి. మనమైతే లైన్లో ఉన్నాం కార్ పార్కింగ్ కోసం. ఇక్కడ ఫిఫ్టీ రూపీస్ ఎంతో పే చేయాలంట. సరే చూద్దాము. సో ఫిఫ్టీ రూపీస్ అట. అదిగో టికెట్ ఇచ్చాడు. ఆలయ గోపురం మొత్తం తీద్దామంటే ఇక్కడ ఏదో టెంట్ వేశారు. సో దానివల్ల మనకి గోపురం అంతా కూడా కవర్ అవ్వట్లేదు. సరే చూద్దాంలేండి, కార్ పార్కింగ్ అయితే వెళ్ళిపోదాం. ఈ లెఫ్ట్ సైడ్లో ఆరెంజ్ కలర్ వేసి మీకు ఒక ఆలయం కనిపించింది కదా, అది ఆంజనేయ స్వామి గుడి. ఎదురుగా ఒక చెట్టు, దాని పక్కన గుడి ఉంది కదా, సో అక్కడైతే కోనేరు ఉందన్నమాట. సో కోనేరు దగ్గరికి వెళ్దాం.
ఆ కోనేరుకి వెళ్దాం పదండి. ఇట్లా ఇటువైపు నుంచి వెళ్ళొచ్చు, ఇటువైపు నుంచి ఉంది కోనేరు ఉంది అక్కడ.
ఏదో ఇవన్నీ పాతకాలం టెంపుల్స్ కాబట్టి అప్పుడు స్థలాలు ఉండేవి, ఇంత పెద్ద కోనేరులు ఇవన్నీ ఉండేవి. ఇప్పుడు గుళ్ళల్లో చూద్దామన్నా కూడా కోనేరులు కనిపించట్లేదు. చిన్న ఫౌంటైన్స్ అయ్యి పెట్టి వదిలేస్తున్నారు.
కాళ్ళు కడుక్కోవచ్చు.
కడుక్కుంటే కడుక్కుంటే రావట్లేదు.
ఇటు రండి.
ఈ కోనేరును ఆనుకొని ఉన్న ఈ టెంపుల్ వచ్చేసి మహాగణపతి ఆలయం. మేము ఇప్పుడు మధ్యాహ్నం మూడు గంటలకు వచ్చాము. వచ్చిన టైం కరెక్ట్ కాదు, అందుకని క్లోజ్ చేసిందనమాట. ఇప్పుడు మెయిన్ టెంపుల్కి వెళ్తున్నాం, మరి అక్కడ ఎలా ఉందో చూడాలి. పక్కనే హనుమాన్ టెంపుల్ ఉంది. మా కార్ పార్కింగ్ చేసింది కూడా ఇక్కడే. సో మరి రిటర్న్లో వచ్చేటప్పుడు అయితే దర్శనం చేసుకుంటాం.
ఇప్పుడు దర్శనానికి వెళ్తున్నాం. మరి దర్శనానికి ఏమైనా టైం ఉందో లేకపోతే ఇప్పుడు ఎలా చేస్తారో లేదో చూడాలి. టైం అయితే త్రీ అయిపోయిందనమాట.
ఆలయ దర్శనానికి అయితే ప్రత్యేకంగా టికెట్స్ అయితే ఏం లేవు, కానీ హోమాలు కానీ కుంకుమార్చనలు కానీ ఇలాంటివి చేయించుకోవాలి అంటే మాత్రం టికెట్స్ తీసుకోవాలట. చండీ హోమానికి వచ్చేసి ఫైవ్ థౌజండ్ రూపీస్ అని చెప్తున్నారు. ప్రత్యేక శుక్రవారాలకు సంబంధించి అలాగే కుంకుమార్చనలు, గ్రహదోషాలు వీటన్నింటికి సంబంధించి మనం పూజలు చేయించుకోవాలి అంటే ప్రత్యేకంగా టికెట్లు తీసుకోవాలి. అలాగే సపరేట్ అభిషేకాలకు కూడా మనం చేయించుకోవాలనుకుంటే టికెట్స్ తీసుకోవాలి. బట్ దర్శనానికైతే ఏం టికెట్స్ లేవు ఇక్కడ. స్థల పురాణం మరి ఎక్కడికి వెళ్ళినా కూడా నాకు చదివే అలవాటు ఉంది, మీకు కూడా చూపించేస్తున్నా చూడండి. టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ ఐదున్నర నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, అలాగే తిరిగి మళ్ళీ మధ్యాహ్నం మూడు గంటల నుండి నైట్ ఎనిమిది గంటల వరకు. మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి మూడింటి వరకు బ్రేక్ టైం అనమాట. మాకు త్రీ అనుకొని మేము వచ్చాము, కానీ త్రీ కూడా ఇంకా ఓపెన్ చేయలేదన్నమాట. ఓపెన్ అయ్యే లోపల ఈ లోపు అంతా తిరిగేసి వద్దాం.
ద్రాక్షారామం నిజంగా పేరుకు తగ్గట్టు ఎంత ప్రశాంతంగా ఉందో, టెంపుల్ అంతా కూడా చాలా ప్లజెంట్గా ఉంది. ఇదిగోండి ఇక్కడ నిత్య అన్నదానం జరుగు స్థలం. ఇక్కడ నిత్య అన్నదానం జరుగుతుందంట.
ఇది శ్రీ మాణిక్యాంబదేవి సమేత భీమేశ్వర స్వామి వారి ట్రస్ట్ అన్నమాట. నిత్య అన్నదానం జరుగుతుందంట. మరి ఇక్కడ జరిగే నిత్య అన్నదానానికి మనం దాతగా డబ్బులు ఇవ్వాలి అనుకుంటే మనం ఇక్కడ అన్నదానానికి ఇవ్వచ్చు.
మనం కాలభైరవ టెంపుల్కి వెళ్ళాం మొన్న వేములవాడలో, గుర్తుందా?
ఆ, ఆ, ఆ. కాలభైరవ టెంపులా?
మరి కాలభైరవ స్వామి ప్రత్యేకత ఏంటంటే మనం గుడికి వచ్చి దర్శనం చేసుకొని వెళ్ళామా లేదా అనేది ఆయనే చెప్తారట దేవుడికి. అందుకని దర్శనం అయిపోయిన తర్వాత కాలభైరవ స్వామి దగ్గరికి వచ్చి, స్వామి మేము దర్శనం చేసుకొని ఇక వెళ్తున్నాము, ఆ స్వామివారికి నువ్వే చెప్పాలి అని మనం చెప్పుకోవాలట. మరి ఇక్కడ కనిపిస్తున్న మర్రి చెట్టు ఇది అందరికీ తెలిసిందే. మరి దీని గొప్పతనం అంతా ఇంత కాదు. భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడే దీని యొక్క గొప్పతనం గురించి చెప్పారు. మరి ఈ చెట్టులో త్రిమూర్తులు అయిన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు కొలువై ఉంటారట. ఇలా త్రిమూర్తులు కొలువై ఉండడం వల్ల మనం ఏ కోరికలు అడిగినా కూడా తీరుతాయట. అందుకనే దీన్ని కోరికలు తీర్చే కల్పవృక్షంగా చెప్తారు. ఇదిగో ఇక్కడ కనిపించేదే హోమశాల, దగ్గరికి వెళ్ళి చూద్దాం పదండి.
హోమశాల చూడండి ఎంత బాగుంది. తాటాకులతో చాలా కప్పు మంచిగా వేశారు. ఇట్రా మిన్న అట్లానే క్లోజ్ చేస్తుంది. ఇట్రా ఒకసారి. ఇదిగో ఇది చూడు, ధాన్యం ధాన్యం ఇది. దేనికి ఇది? బర్డ్స్ కేనా మిన్ను?
అనుకుంటా.
ఇందాక చెప్పారు స్పారోస్ పిచ్చుకలు వచ్చినప్పుడు తింటాయంట ఫుడ్ అంట వాటికి.
అవును,
పక్కనే నీళ్ళబా ఉంది, వెళ్ళి చూద్దాం పదండి.
తీస్తా వాటర్ ఇందులో.
ఏ ఇది స్కిడ్ అయిందనుకో అంతే ఇంకా సంగతులు.
జింపు నువ్వు కూడా అడుపు. కింద పడతారు, లోపల పడతారు, జాగ్రత్త.
అప్పడం.
హాయ్, బావి.
ఇదేంటి?
బావిని చూడగానే ఒకసారి నీళ్లు తోడదాం అనిపించింది. నేను ఇంతవరకు ఎప్పుడూ చేయలేదన్నమాట. సో సరదాగా అలా చేసేద్దాం ఒకసారి. పిల్లల కన్నా నాకే ఎగ్జైట్మెంట్ ఎక్కువ ఉంది. నీళ్లు తోడతా అని చెప్పేసి వాళ్ళ దగ్గర బకెట్ లాక్కున్నాను.
దానికి అది లేదుగా.
కింద కట్టారు.
గిలక ఉందిలే కానీ తిరగదు, తిరగదు అది.
దీన్ని వేయచ్చురా తాడిట్లా.
పాపం మా ఆయనకి నేను ఎక్కువ కష్టపడటం ఇష్టం లేదనుకుంటా.
చాలు చాలు చాలు
అరే నిన్న మీరా?
చాలు చాలు చాలు.
నేను పడతా కావాలి. కొన్ని అయితే నిండి.
పాపం పిల్లలు నేనేదో బకెట్లు బకెట్లు తోడేసి వాళ్ళకి ఇస్తా అని ఎక్స్పెక్ట్ చేసినట్టున్నారు. మనకి తింటం తప్పితే పని చేయడం రాదు. ఇంకా గుడి చుట్టూరా తిరిగేసి వస్తున్నాం. ఇంకా మెయిన్ టెంపుల్కి దర్శనానికి వెళ్ళాలి. గుడి లోపల మొబైల్స్ కానీ కెమెరాస్ కానీ ఎలో లేవు. గుడి లోపలైతే మరి చూపించడం కుదురుతుందో లేదో వీడియో చూడాలి.
చూద్దాం కదా అనుకున్నా కానీ లేదు.
మరి బయట నుండి అయితే నేను గుడి మొత్తం కవర్ చేసి మీకు చూపించాను కదా. మరి ఈ ద్రాక్షారామాన్ని దక్షిణ కాశీగా పిలుస్తారు. ఇది ఎంతమందికి తెలుసు అనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మెయిన్ గుళ్ళోకి వెళ్ళడానికి ముందు ఇక్కడ పక్కనే ఒక కాశీ అన్నపూర్ణేశ్వరి గుడి అయితే ఉందన్నమాట. వెళ్ళి దర్శనం చేసుకుని వద్దామంటే గుడి క్లోజ్ చేసి ఉంది. సరే ఇంకా ఇక్కడ లేట్ చేయకుండా గుడి లోపలికైతే వెళ్ళిపోదాం.
అమ్మ, బనానా ఉందా?
ఆ?
బనానా.
బనానానా? బనానా లేదు.
ఇక్కడ మా ఆయనతో అమ్మవారి శక్తిపీఠాల గురించి సీరియస్గా మాట్లాడేస్తున్నా, నాకేదో తెలిసినట్టు. ఎందుకంటే ఇక్కడ ద్రాక్షారామం ఈ గుళ్ళో కూడా అమ్మవారి శక్తిపీఠం ఉంది. మరి అమ్మవారి శక్తిపీఠాలు ఎలా ఏర్పడ్డాయి, ఎక్కడెక్కడ ఏ ఏ ప్లేసుల్లో ఉన్నాయని నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ కొంత మా ఆయనకి చెప్పానన్నమాట. ఇక్కడ గుడి లోపల మొబైల్స్ కానీ కెమెరాలు కానీ వీడియోలు తీయడానికి ఎలో లేదని చెప్పాను కదా, మరి ఇక్కడైతే నిజంగానే ఎలో లేదు. మేమేదో గుంపుగా వచ్చాం కాబట్టి గుంపులో గోవిందలాగా నాకు వీడియోలు తీసుకోవడానికి అయితే అవకాశం ఉంది కాబట్టి నేను తీశాను. కొంతవరకు అసలు గుడి లోపల ఎలా ఉందనేది మీకు చూపించడానికి ప్రయత్నం చేశా. మరి ఈ ద్రాక్షారామం దక్షిణ కాశీగా పిలువబడుతుంది కదా, మరి ఇక్కడ స్వామివారు మాణిక్యాంబాదేవి భీమేశ్వర స్వామిగాను, అలాగే శ్రీ అన్నపూర్ణేశ్వరి కాశీ విశ్వేశ్వరునిగా మనకి దర్శనమిస్తారు. అలాగే ఇక్కడ లింగం వచ్చేసి మహాలింగం అండి. మనకి ఇక్కడ కింద ఫస్ట్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్ రెండు మండపాలు కనిపించాయి కదా, ఇప్పుడు అంత హైట్ ఉంటుందన్నమాట స్ఫటికలింగము. మరి ఇదే మహా స్ఫటికలింగాన్ని మనం అమరావతిలో కూడా చూడొచ్చు. ఇప్పుడు మేము పైన రెండవ మండపంలో ఉన్నాము. అంటే కింద దర్శనానికి వెళ్ళేసి పైకొచ్చాము. అంటే ఈ కింద పైన రెండు మండపాలు కలిపి ఎంతైతే ఎత్తు ఉంటుందో స్వామివారి స్ఫటికలింగం కూడా అంతే హైట్లో ఉంటుంది. మరి ద్రాక్షారామం అంటే దక్ష ప్రజాపతి నివాసం అంటారు. ఈయన పార్వతీదేవి యొక్క తండ్రి. మరి ఈ ద్రాక్షారామం అమ్మవారి పద్దెనిమిది శక్తిపీఠాల్లో ఇది కూడా ఒకటి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఇదే అమ్మవారి శక్తిపీఠం. అక్కడికి కూడా దర్శనానికి వెళ్ళేసి వచ్చాము. మరి ఈ ద్రాక్షారామాన్ని దక్షిణ కాశీగాను, అలాగే అమ్మవారి పద్దెనిమిది శక్తిపీఠాల్లో ఒకటి కాబట్టి దీన్ని శక్తి క్షేత్రంగాను, అలాగే పంచరామాల్లో ఒకటి కాబట్టి శివక్షేత్రంగాను అలా ప్రసిద్ధి చెందింది ఈ ద్రాక్షారామం. మన లైఫ్లో ఒక్కసారైనా సరే తప్పకుండా దర్శించవలసిన ప్లేస్. మరి ఇక్కడ దర్శనం సక్సెస్ఫుల్గా అయిపోయింది. నెక్స్ట్ వాడపల్లి. మరి ఇంకా ద్రాక్షారామం నుండి వాడపల్లి వెళ్తున్నా. మరి వాడపల్లిలో ఏంటి ఫేమస్ అంటారా? మనకి ఇక్కడ హైదరాబాద్లో చిలుకూరు బాలాజీ ఎంత ఫేమస్సో అలాగే వాడపల్లిలో వెంకటేశ్వర స్వామి అంత ఫేమస్. మరి ఇక్కడ ఏడు శనివారాలు ప్రదక్షిణ చేయడం వల్ల మనం కోరిన కోరికలు నెరవేరుతాయట. అలాగే ఏమన్నా పనులు ఆగిపోయి ఉన్నా కూడా అవి మళ్ళీ జరుగుతాయట. మీరు ఇక్కడ మ్యాప్లో చూస్తే ద్రాక్షారామం నుండి Vadapalli one hour fifteen minutes చూపిస్తుంది. ద్రాక్షారామం నుండి వాడపల్లి వెళ్ళే రోడ్డు అంతా కూడా గోదావరిని ఆనుకొని ఉన్న రోడ్డు అనమాట. మ్యాప్లో కూడా మనకి బ్లూ కలర్ కనిపించిందంతా అది రివర్ అనమాట, గోదావరి నది. ఎలాగో వాడపల్లి వెళ్ళడానికి వన్ అవర్ టైం పడుతుంది కాబట్టి ఈ లోపల ఈ వ్యూ పాయింట్స్ చూసుకుంటూ వెళ్దాము.
ఇదిగోండి.
మరి ఈ గోదావరి వ్యూ పాయింట్స్ అలాగే వాడపల్లి ప్రత్యేకతలు విశేషాలు అన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. అప్పటి వరకు మన ఛానల్ అయితే చూస్తూ ఉండండి. మరి మన వీడియోస్ అన్నీ ఇన్ఫర్మేటివ్గా ఉండి మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూసుకుంటే సబ్స్క్రైబ్ చేయండి. మరి నెక్స్ట్ మంచి వీడియోస్తో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు మన ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching.